దేవునికి స్తోత్రములు. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథ వర్తమానాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అందుకే ప్రకటన గ్రంథాన్ని ఎక్కువగా మనం చదవాలి, ధ్యానం చేయాలి. దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఇది ఎంతైనా అవసరం. చాలా అమూల్యమైన విషయాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. 10వ అధ్యాయము ఒకటో వచనాన్ని ధ్యానం చేశాము, రెండో వచనాన్ని ధ్యానం చేశాము. ఈ దినము 3, 4 వచనాలను ధ్యానం చేద్దాం. బైబిల్ తీసుకునండి. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయము 3, 4 వచనాలు. సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించెను. ఆయన ఆర్భటించినప్పుడు 7 ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను. ఆ 7 ఉరుములు పలికినప్పుడు నేను రాయబోచుండగా 7 ఉరుములు పలికిన సంగతులను ముద్ర వేయుము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము పలుకుట వింటిని. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉండి మీ దయా, మీ సన్నిధి, మీ కాపుదల ప్రభా మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. దేవా, ఈ దినం నీ వాక్య భాగాన్ని ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్న నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరుస్తున్న ఈ వాక్యాలు, అందుని బట్టి స్తోత్రాలు. ఈ వాక్యాలు ప్రతి ఒక్కరు గ్రహించుట కృప చూపించమని దేవా, నీ వర్తమానం ధ్యానం చేస్తుండగా మాతో మాట్లాడి బలపరచమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సోదరి సోదరులారా, ఒకదానికి ఒకదానికి ఇక్కడ ఆ వాక్య భాగాలు సంబంధం ఉన్నాయి. కాబట్టి ఈ వాక్యాలను చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. తండ్రైన దేవుడు ఎవరైనది మనము తెలుసుకోవాలి. కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఎవరైనది మనం తెలుసుకోవాలి. తర్వాత దేవదూతల యొక్క పనిని మనం తెలుసుకోవాలి. ఇవన్నీ పరలోక సంబంధమైన విషయాలు. ఈ పరలోక సంబంధమైన విషయాలను భూలోకములో ఉన్నప్పుడే మనము వాటిని తెలుసుకోవటం ఎంతైనా అవసరం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ 3వ వచనం, సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించెను.
యేసు ప్రభువారు మొదటి రాకడలో గొర్రెపిల్లలాగా వచ్చాడని, రెండవ రాకడలో ఆయన కొదమ సింహమని బైబిల్ గ్రంథములో, ప్రకటన గ్రంథములో వ్రాయబడి ఉన్నది. అయితే ఇక్కడ సింహము గర్జించినట్లు గర్జించేది యేసు ప్రభువారు కాదు. యేసు ప్రభువారి యొక్క స్థానములో ఈ బలిష్ఠుడైన దేవదూత పలుకుతూ ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొదటి వచనములో తన కుడి కాలు సముద్రం మీదను తన ఎడమ కాలు భూమి మీదను పెట్టి అన్న వాక్య భాగము చూచాం. ప్రియులరా, ఈ భాగములో భయంకరమైన శబ్దం చూడండి. సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించెను. ఆయన ఆర్భటించినప్పుడు 7 ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను. సింహము గర్జించినట్లుగా అంటే భయంకరముగా ఆ శబ్దం వినపడుతూ ఉంది. యుద్ధ సమయాల్లో సైరన్ ఊతారు, తర్వాత బూరలు ఊతారు. ఈ రోజున టెక్నాలజీ వచ్చింది, సైన్స్ వచ్చింది, ఇంకా టెక్నికల్గా అన్నీ ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే టెక్నికల్గా కొన్ని విషయాలు కొంతమందికి తెలుస్తాయి. అయితే ఈ స్వరము మామూలు స్వరము కాదు. సముద్రం మీద తన కాలు పెట్టి, భూమి మీద తన కాలు పెట్టి ఆ విధంగా భయంకరంగా అరుస్తూ ఉన్నాడంటే అనగా దేవుని కార్యం అక్కడ ఉన్నది. భూమి మీదకి రాబోయేటువంటి భయంకరమైన తీర్పు, శాపము భయంకరంగా ఏ విధంగా ఈ లోకము నాశనమైపోతుందో ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. భయంకరముగా శబ్దమవుతుంది. ప్రియులారా, అందులోనే రెండవ భాగంలో మనం చూస్తే 7 ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను. 7 ఉరుములు అనగా ఎవరి స్వరం వినపడుతుందనగా దేవుని స్వరం వినపడుతుంది. బైబిల్ గ్రంథంలో ఈ విషయాన్ని మనము మర్చిపోవద్దు. దేవుని యొక్క స్వరము ఏ విధంగా వినపడుతూ ఉంది ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 19వ అధ్యాయము 18 వచనానికి వెళితే బైబిల్ స్టడీలో మనకు అర్థమవుతుంది. ధ్యానం చేసినట్లయితే 19:18, యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమం వలె లేచెను, పర్వతమంతయు మిక్కిలి కంపించెను. యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమం వలె లేచెను, పర్వతములు మిక్కిలి కంపించెను.
ప్రియులారా, 7 ఉరుములు అన్నాం. 7 ఉరుములు వాటి శబ్దం మనం విన్నాం. అలా ఆ శబ్దం వచ్చినప్పుడు ప్రియులారా, దేవుని స్వరం ఇక్కడ సీనాయి కొండ మీదకి వచ్చినప్పుడు, దేవుని సన్నిధి వచ్చేటప్పుడు, దేవుడు వచ్చేటప్పుడు ఏ విధంగా తన కార్యాలు జరుగుతూ ఉన్నాయో చూడండి. ఇక్కడ అరిచినది దేవదూత, కానీ 7 ఉరుములు వాటి వాటి శబ్దం వినపడుతూ ఉన్నాయి. దేవుని స్వరం. ప్రియులరా, దేవుని స్వరము ఈ విధంగా వినపడుతున్నటువంటి విధానాన్ని బైబిల్ యొక్క లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇది మాత్రమేనా? ఉరుము అన్నప్పుడు మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు చాలా విషయాలు అందులో వ్రాయబడ్డాయి. అనగా ఏలియా కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితి అప్పుడు ఏ విధంగా 19వ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే 12వ వచనం, ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను, గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాట్లాడే ఒక స్వరము వినబడెను అని చూస్తున్నాం. ఉరుములు మెరుపులు, ఆ ఉరుములు మెరుపుల్లో యెహోవా దేవుని యొక్క స్వరం. ప్రియులరా, ఎవరి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి ఈ పనులు అనగా దేవుని యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. దేవదూతలు దేవుడు పంపిస్తే వారు వచ్చారు కనుక దేవుడు చెప్పిన విధంగా ఇంకొక చోట చూచాం కదా 7వ అధ్యాయంలో, దేవదూతలను యూఫ్రటీసు దగ్గర బంధించాడు. అనగా కొంతకాలం వాళ్ళు అలానే ఉన్నారు. అనగా నిర్బంధంలో దేవుడు పెట్టాడు. ఆ తర్వాత విడుదల చేశాడు. విడుదల చేయగానే భూమి మీదకి ఎలా వచ్చారో మనం చూచాం. ఇక్కడ మేఘాలలో మెరుపుల్లో ఆయన స్వరము ఏ విధంగా వినపడుతూ ఉందో దేవుని వాక్యములు చూస్తున్నాం. బోర అక్కడ ఆ దేవదూత సింహమలే గర్జించగానే 7 ఉరుములు వాటి వాటి శబ్దములు వినపడినట్టుగా చూస్తున్నాం. 7 అనగా సంపూర్ణత అని మనం చెప్తాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ముందే అనుకున్నాం, ఆ 10వ అధ్యాయం మొదటి భాగంలో ఆ దూత మీద ఆ మేఘము కప్పుకొని ఉన్నాడు. అక్కడ ఆ మేఘ స్తంభము అనగా ఎక్కడ అనగా మనము ధనుస్సును చూస్తున్నాం కదా, ధనుస్సు కూడా ఆ యొక్క ఆ దేవదూత మీద ఉన్నట్టుగా బైబిల్ గ్రంథములో మనము అక్కడ గతములో మనము ధ్యానం చేసాం. చూడ, శిరస్సు మీద మేఘ ధనుస్సు ఉండేను, మేఘ ధనుస్సు ఉండేను, మేఘం ధరించుకుని ఉన్నాడు, మేఘ ధనుస్సు ఉండేను.
ప్రియులరా, ఇలా మెరుపుల్లోనూ ఆ ఉరుముల్లోనూ దేవుని స్వరాన్ని చూస్తూ ఉన్నాం. యుద్ధం జరిగితే బాంబుల మోత ఉంటుంది, న్యూక్లియర్ ఇలాంటి బాంబుల మోత ఉంటుంది యుద్ధం జరిగితే. అయితే ఇక్కడ ఈ యుద్ధం ఎలా ఉన్నదో చూడండి. ఇంకా దేవుడే యుద్ధం చేస్తే, దేవుడే ఈ భూలోకాన్ని నశింపచేయకపోతే, ఇంకా దేవుడే జోక్యం చేసుకొని ఈ భూమి మీదకి వస్తే ఈ భూ ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉంటున్నదో గమనించవలసిందిగా నేను జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఒకసారి యోబు గ్రంథం 36వ అధ్యాయం 37వ అధ్యాయం కూడా మనకు అవసరం. అనగా ఈ సముద్రాల మీద భూమి మీద దేవుడు ఏ విధంగా అధికారం కలిగి ఉన్నాడు అన్న వాక్య భాగం 36వ అధ్యాయము 29వ వచనంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. 36వ అధ్యాయం 29వ వచనం, మేఘములు వ్యాపించు విధమును ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనా గ్రహింపగలడా? మేఘములు వ్యాపించు విధమును ఆయన మందిరములో నుండి మేఘములు, చూడండి, ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చు విధమును ఎవరైనా గ్రహింపగలరా? ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చే విధము. మందిరములో ఏముంటాయండి? ఆరాధన ఉంటుంది. కానీ ఇక్కడ ఏమున్నదండి? రెండవ రాకడ గురించి మాట్లాడుతూ ఆ రాకడ దినాన్న మందిరములో నుండి ఉరుములు, అనగా పరలోకములో దేవుడు ఉన్నాడు, దేవుని సంఘం అక్కడ ఉన్నది. అక్కడి నుంచి దేవుని ఉగ్రత పాత్ర ఈ భూమి మీదకు కుమ్మరించబడి ఉన్నది. కనుక మందిరములో ఉరుముల యొక్క శబ్దం వినపడుతూ ఉన్నది అన్న లేఖన భాగాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమేనా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదివినట్లయితే 37వ అధ్యాయములో 4వ వచనం, దాని తర్వాత ఉరుము ధ్వని గర్జించును, ఆయన తన గంభీరమైన స్వరముతో గర్జించును, ఆయన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు అన్నమాట. దేవుడు యెహోవా దేవుడు ఎంత శక్తిమంతుడో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆయన స్వరం ఏ విధంగా వినపడుతుందో మేఘాలలో, ఉరుముల్లో, తర్వాత మందిరాల్లో అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. ఆయన ధ్వని వినపడినప్పుడు ఆయన మెరుపును చూస్తున్నాం గంభీరమైన స్వరముతో. ఇక్కడ దేవదూత గంభీరమైన స్వరముతో ఏ విధంగా అక్కడ అరుస్తూ ఉన్నాడో మనం చూచాం. ఆ దేవదూత సింహం వలె అరుస్తూ ఉండగా ఏ విధంగా ఉరుములు వాటి వాటి కాలంలో మాట్లాడేటువంటి విధానాన్ని మనం చూచాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాం. ఇది మూడవ వచనంలో ఉన్నటువంటి వివరణ. ఇక నాలుగవ వచనానికి వెళ్దాం. 10వ అధ్యాయం 4వ వచనం. అందరూ బైబిల్ తీసుకోవాలి. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనం. ఆ 7 ఉరుములు పలికినప్పుడు నేను వ్రాయబోచుండగా 7 ఉరుములు పలికిన సంగతులను ముద్ర వేయుము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము పలుకుట వింటిని. ప్రియులరా, ఈ స్వరము ఎవరిది అనగా దేవుని స్వరము, లేకపోతే యేసయ్య స్వరం.
ఏ విధంగా భూమి మీదకి శ్రమలు రాబోతున్నాయో, మొదటి శ్రమ, రెండవ శ్రమ అనుకున్నాం, 10వ అధ్యాయంలో మూడవ శ్రమ. ఆ మూడవ శ్రమతో ఈ లోకం అనేది సమాప్తమైపోతుంది. ఆ తర్వాత తీర్పు భయంకరంగా ఉంటుంది. ఇలాంటివి రాబోతూ ఉన్నాయి. ప్రియులరా, ఆ జరిగేటువంటి సంఘటన గురించి మాట్లాడుతూ ముద్ర వేయము, వ్రాయవద్దు అన్నాడు. ఈ ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో చాలా విషయాలు తెలియపరిచాడు. అనగా రాబోయేటువంటి కాలంలో, అంటే భూత వర్తమాన భవిష్యత్ కాలంలో జరగబోయే సంఘటనల గురించి రాశాడు. అనగా దేవుడు తెలుపుతూ ఉండగా యోహాను వాటిని రచించినట్టుగా మనం చూస్తాం. వాటి వినేవాడు, వాటి గ్రహించేవాడు, గైకొనేవాడు ధన్యుడు అని చూస్తున్నాం. ఈ సందర్భంలో 10వ అధ్యాయము 4వ వచ్చినటువంటి వాటిని దాన్ని ముద్ర వేయుము, దాన్ని వ్రాయకము అన్న మాట బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అనగా ఎంత అల్లకొల్లలముగా ప్రపంచం ఉంటుందో తెలియదు. ఆ రోజున రెండవ ప్రపంచ యుద్ధంలో న్యూక్లియర్ బాంబు 1945లో వేసినప్పుడు హిరోషిమా నాగసాకిపై జరిగినటువంటి ఇంకా గడ్డి కూడా మొలవలేదు అలాంటి పరిస్థితి. ప్రియులారా, అంతకంటే భయంకరమైన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అందుకే దేవుడి భూమిని ఎందుకు ఉంచాడనగా అగ్ని కొరకు నిలవరం చేయబడి ఉన్నది అని పేతురు పత్రికలో 3వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయంలో చూస్తున్నాం. అగ్ని కొరకు నిలవరం చేయబడి ఉన్నది, ముద్ర వేయము, దాన్ని వ్రాయవద్దు అన్నాడు. దానియేలు గ్రంథంలో కొన్ని విషయాలు మనం చూసినప్పుడు అక్కడ 12వ అక్కడ చివరి అధ్యాయం దానియేలు గ్రంథంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని గమనించినప్పుడు అక్కడ కొన్ని విషయాలు ముద్ర వేయుము అన్నాడు. 12వ అధ్యాయంలో 12వ అధ్యాయం 4వ వచనంలో, దానియేలు నీవు ఈ మాటలు మరుగు చేసి అంతిమ కాలం వరకు ఆ గ్రంథమును ముద్రింపుము అన్నాడు. ఏమన్నాడు? అంతిమ కాలం వరకు ముద్రింపుము అన్నాడు. అలానే కొన్ని ముద్రించారు. వాటిని యోహాను ద్వారా దేవుడు కొన్ని బయలుపరిచినట్టుగా చూస్తున్నాం. ఇక్కడికి రాగానే 10వ అధ్యాయం 4వ వచనంలో ఆ ఉరుముల శబ్దము, తర్వాత ఆ ధ్వని, లోకము మీదకి రావేటువంటి ఆ విపత్తు గురించి మాట్లాడుతూ దాన్ని ముద్రించుము, దాన్ని వ్రాయవద్దు అన్నాడు. దానియేలు గ్రంథంలో ఏమైతే ముద్రించాడో వాటిలో కొన్ని బయలుపరచబడ్డాయి. కాలాన్ని బట్టి దేవుడు వాటిని బయలుపరిచినట్టుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ సోదరి సోదరులారా, వాక్యాన్ని గమనించండి. అయితే ఈ ముద్ర గురించి జ్ఞాపం చేసుకున్నప్పుడు ఆ ముద్ర దేవుడే వేసాడు. తర్వాత ఆ ముద్ర ఎవరిప్పాలనగా దేవుడు మాత్రమే, ఆయన మాత్రమే ఆ ముద్ర విప్పాలి. రాజుకు అధికారం ఉన్నది అన్న వాక్య భాగాన్ని చూస్తున్నాం. యోహాను, ఆ ఉరుముల యొక్క ధ్వనిని నువ్వు ముద్రించాలి, కానీ దాన్ని నువ్వు వ్రాయకూడదు అని ఆయనకు చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ముద్ర గురించి మనం ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనంలో చూసినప్పుడు ఎలాంటి అధికారం ఉంటుందో చూడండి. ఆ ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనం. అయితే రాజు పేరట వ్రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడు మార్చజాలడు. కాగా మీకిష్టమైనట్లు మీరు రాజువైన నా పేరిట యూదుల పక్షమున తాకీదు రాయించి రాజు ఉంగరముతో దాన్ని ముద్రించుడి అన్నాడు. బాగా చక్కగా మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, రాజు పేరిట రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చకూడదు అన్నాడు. ఇక్కడ 10వ అధ్యాయములో అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, 10వ అధ్యాయములో ఉన్నటువంటి లేఖన భాగాల్లో మనం చూస్తే దాన్ని ముద్రించుము, వ్రాయవద్దు అన్నాడు. దేవుడికి అధికారం ఉన్నది. దేవుడు ఆ విధంగా దానిని ముద్రించినట్టుగా చూస్తున్నాం. ఇంకా ఆ యుద్ధం ఎలా ఉంటుందో, ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో ఆ ముద్ర తెరిచిన తర్వాత అర్థమవుతుంది. ఎప్పుడు తెరుస్తారో మనకైతే తెలియదు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, సమయాన్ని బట్టి దేవుడు వాటిని బయలుపరుస్తాడు. ప్రవక్తలకైనా దేవదూతలకైనా సమయాన్ని బట్టి బయలుపరుస్తాడు, సందర్భాన్ని బట్టి. కనుకనే ఈ లూకా సువార్త 24వ అధ్యాయము 45వ వచనంలో ఒక మాట ఉన్నది. ఏమున్నదనగా, దేవుని యొక్క వాక్య విషయాలు మనం గమనించినప్పుడు అక్కడ లేఖనాలను గ్రహించినట్లు ఏ విధంగా దేవుడు వారికి హృదయాన్ని ఇస్తాడు. 24వ అధ్యాయం 45వ వచనం, లూకా సువార్త 24:45 వచనం. అప్పుడు వారు లేఖనము గ్రహించినట్లు ఆయన వారి మనస్సును తెరచి అన్నాడు. వారు లేఖనాలు గ్రహించినట్లు ఆయన వారి మనస్సును తెరచి. ఈ ముద్ర గురించి కూడా అది ఏ విధంగా తెరబడుతుందో, వాటి విషయాలు ఏమిటో తగిన సమయమందు దేవుడు వాటికి బయలుపరుస్తాడు. పాత నిబంధన గ్రంథములో ఏమైతే చెప్పబడ్డాయో వాటి విషయాల్లో చాలా వరకు దేవుడు ప్రవక్తలకు తెలియపరిచి జరిగిస్తున్నట్టుగా చూడగలం. ఇక ప్రకటన గ్రంథానికి రాగానే అనేక సంగతులను ఆయన తెలియపరిచినట్టుగా చూస్తున్నాం. ఇంకా కొన్ని కూడా ఆయన ముద్రించాడు. ఆ ముద్రను ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనంలో చూచాం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, ఈ పాటలను ఎవరు పోగొట్టుకోవద్దు. అందరూ కూడా జాగ్రత్తగా విని రక్షణ పొంది మారుమనసు పొంది ప్రభు కొరకు సిద్ధపడి ఉండవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.